My name is Sita Indukuri, international certified yoga trainer, Sri Shakti Yoga. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ శ్వాసని ఎలా తీసుకోవాలి, ఎలా విడుదల చేయాలి, శ్వాసక్రియ విధానం ఎలా ఉంటే బాగుంటుంది. ఓకే, శ్వాస తీసుకునే విధానాన్ని గురించి నేను ఈరోజు చెప్తున్నాను. శ్వాస తీసుకునే విధానం ఎలాగ ఉండాలి అంటే, చాలామంది చెస్ట్ నుంచి తీసుకుని చెస్ట్ నుంచి వదిలేస్తూ ఉంటారు. సో అలా కాకుండా మనం ఇక్కడ ఉదర ఉదర భాగం దగ్గర నింపుతూ తర్వాత చెస్ట్, తర్వాత షోల్డర్స్, ఇలా కింద నుంచి పైకి నింపుకుంటూ వెళ్ళాలి శ్వాసని. తిరిగి శ్వాసని వదిలేటప్పుడు కూడా అదే విధంగా నెమ్మదిగా వదులుతూ ఉండాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనం ఇలా ప్రాణాయామం ఏది చేసినా సరే ఓపెన్ ప్లేస్లో చేయాలి. బయట గాలి వచ్చేది ఎక్కడైతే వస్తుందో ఓపెన్ ప్లేస్లో, మనకి గ్రీనిష్గా ఉన్న ప్లేసెస్, అలాగే బయట ఓపెన్ ప్లేసెస్లో చేయాలి. ఇంకా మీకు అలా కూడా వీలు కాలేదు అనుకున్నప్పుడు విండోస్ దగ్గర, మన బాల్కనీ విండో కానీ లేకపోతే బయట నుంచి గాలి ఎక్కడైనా వస్తుందా అది చూసుకుని ఆ ప్లేసెస్లో కూర్చుని చేయొచ్చు. ఇంకొకటి ఏంటి అంటే, మనం ఈ ప్రాణాయామం ఏ ప్రాణాయామం చేసినా మన స్పైన్ అనేది స్ట్రైట్గా ఉండాలి, అలాగే తల కూడా స్ట్రైట్గా ఉండాలి. ఎందుకు అంటే స్పైన్ నుంచి మన యొక్క బ్రెయిన్కి కనెక్షన్ అనేది ఉంటుంది. అలా చేయడం వల్ల మనకి ప్రాణశక్తి అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే ఫ్లో అయ్యిందో ఆటోమేటిక్గా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగుంటుంది. ఇప్పుడు సపోజ్ మనం ఒక పైప్ ఉంటుంది, ఆ పైపు మడత పడింది అనుకోండి, వాటర్ పైపు పడుతూ ఉంటాం, మడత పడింది అనుకోండి, ఏమవుతుంది, వాటర్ అనేది ఆగిపోవడం జరుగుతుంది. అలాగే మనం ఇలా కూర్చున్నాం, ఇలా కూర్చున్నప్పుడు ఏమవుతుంది, మడత పడుతుంది. ఓకే, లేకపోతే ఇలా కూర్చున్నాం, లేకపోతే ఇలా కూర్చున్నాం, ఏమవుతుంది, మడత పడుతుంది. ఆ మడత పడినప్పుడు మనకి ఏమవుతుంది, ఆ ప్రాణశక్తి అనేది వెళ్ళడం అయిపోతుంది. ప్రాణశక్తి ప్రతి అణు అణువు కూడా ప్రాణశక్తి అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఎప్పుడు కూడా అందువల్ల మనం స్పైన్ ఏం చేయాలి, ఇలా స్ట్రైట్గా ఉండాలి. అలాగే ఫేస్లో మంచి స్మైల్, నవ్వుతూ చేయాలి, ఆనందంగా చేయాలి. ఓకే, అంతేకాని ఆ మొహం మార్చుకునేటడం చేయడం అట్లా చేయకూడదు. ఎప్పుడు కూడా చాలా ఆనందంగా, హ్యాపీ ఫీలింగ్, లోపల ఇంటర్నల్గా కూడా చాలా ఆనందంగా ఉండాలి. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండాలి. ఆ నవ్వుతోనే మన సగం రోగాలన్నీ పోతాయి. ఇప్పుడు మనం చేయబోయేది శ్వాస ఎలా తీసుకోవాలి, ఎలా విడుదల చేయాలి, శ్వాసని ఎలా తీసుకోవాలి, ఆ శ్వాస తీసుకునే పద్ధతి గురించి మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. చాలా మంది ఒబేసిటీ అంటే ఇక్కడ స్టమక్ లో ఫ్యాట్ రావడము, ఇవన్నీ కూడా మనం శ్వాసక్రియ విధానం సరిగా లేకపోవడం వల్లనే ఈ సమస్యలు రావడానికి ముఖ్య కారణం. సో శ్వాసని ఎలా తీసుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు చేస్తున్నాను. మీరు కూడా నాతో పాటు చేయండి.
మన యొక్క రైట్ హ్యాండ్ వచ్చేసి ఇలా చెస్ట్ మీద తీసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా స్టమక్ ఉదర భాగం పైన ఈ విధంగా తీసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకుని చూడండి, మనం శ్వాస తీసుకున్నప్పుడు ఫస్ట్ ఇక్కడ నింపాలి. చూడండి, ఇలా ఎక్స్పాండ్, ఇక్కడ స్టమక్ దగ్గర ఎక్స్పాండ్ చేస్తున్నాము, అదేవిధంగా చెస్ట్ దగ్గర ఎక్స్పాండ్ చేస్తున్నాము, షోల్డర్స్ దగ్గర ఎక్స్పాండ్ చేస్తున్నాము. Complete expand and slowly release. ఈ విధంగా సాధన చేయాలి. Expand in your stomach, chest, shoulders, slowly. మనం ఎంతైతే శ్వాస తీసుకున్నామో ఆ శ్వాసని కంప్లీట్గా రిలీజ్ చేయాలి. ఈ విధంగా చేయాలి. ఈ విధంగా చేయడం చేసినప్పుడు ఎట్లా అంటే మనం కళ్ళు తెరిచి చేయడం వల్ల మొత్తం మనకి చుట్టూ ఉన్న ప్రదేశం అంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆలోచనలు వాటి మీద వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా కళ్ళు మూసుకుని మనని మనం చూస్తూ ఆ ఈ శ్వాసతో పాటు మన మనసుని బంధిస్తూ, అంటే ఇప్పుడు మనసు పరిగెడుతూ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ పరిగెట్టేస్తూ ఉంటుంది, ఆలోచనల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి. సో అవన్నీ కూడా కాకోకుండా మన మనసుని కంట్రోల్ చేయడానికి శ్వాసని ఉపయోగించుకోవాలి. అంటే మన మనసుని శ్వాస మీదకి తీసుకెళ్ళాలి. అంతర్గత మనసు అనేది లోపల ఉండే మనసుని మన యొక్క శ్వాస మీదకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. అప్పుడు ఎప్పుడైతే మనం deep inhale and slowly exhale చేస్తున్నామో మన మనసు అంతా కూడా ఆ బ్రెత్ మీదకి తీసుకువెళ్ళాలి. ఆ విధంగా మన మనసుని కంట్రోల్ చేస్తాం. ఆ విధంగా ఏం చేస్తాం, మనసుని కంట్రోల్ చేస్తాం. అంటే శ్వాసని ఉపయోగించి మనసుని కంట్రోల్ చేస్తాం. అదే శ్వాస మీద ధ్యాస అంటారు కదా, సో ఆ విధంగా చేస్తాం అనమాట. ఎప్పుడైతే మనం వదిలేసామనుకోండి ఆలోచనలు పరిగెట్టేస్తాం. అదే కళ్ళు తెరిచినప్పుడు వెంటనే మన ఆలోచనలన్నీ పరిగెట్టేస్తూ ఉంటాయి అనమాట. సో అందుకే ఎప్పుడు కూడా మనం ఏ ప్రాణాయామం చేసినా కళ్ళు మూసుకుని మనల్ని మనం చూస్తూ చేయాలి. ఇంకొకసారి సాధన చేద్దామండి. రైట్ హ్యాండ్ చక్కగా చెస్ట్ మీద తీసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ ఇలా ఉదర భాగం మీద తీసుకోవాలి. పూర్తిగా స్పైను హెడ్ స్ట్రైట్గా ఉండాలి. Inhale, expand in your stomach, chest, shoulders and slowly release. Once again, inhale, expand in your stomach, chest, shoulders Slowly release. మనం ఎంతసేపు అయితే శ్వాసను తీసుకున్నామో అంతసేపు కంప్లీట్గా ఎక్సలేషన్ చేసిన తర్వాతనే ఇన్హేల్ చేయాలి. మళ్ళీ ఈ విధంగా సాధన చేయాల్సి వస్తుంది. ఓకే ఓకే ఇది దీన్ని ఏమంటారంటే దీర్ఘ శ్వాస ప్రాణాయామం అంటారు. యోగ సాధకులు చేసినట్లయితే యోగి అండ్ యోగిని బ్రెత్ అని కూడా అంటారు. ఈ విధంగా అంటే మనం ఆ సాధన చేసినా చేయకపోయినా నార్మల్గా ఏమన్నా పని చేస్తున్నప్పుడు కూడా మనకి మన ఫోకస్ అంతా కూడా శ్వాస మీదే ఉండాలి. ఎప్పుడైనా పని చేస్తున్నాం, ఆ ఫాస్ట్గా తీసుకోవడం వదలటం కాకుండా నెమ్మదిగా శ్వాసను తీసుకోవడం వదలటం, ఎప్పుడు కూడా మన ఫోకస్ బ్రెత్ మీద ఉండాలి. అదే విధంగా మీరు ఏం చేస్తున్నారు, సపోజ్ ఎక్కడో ట్రావెల్ చేస్తున్నారు, లేకపోతే ఆఫీస్కి వెళ్తున్నారు, అప్పుడు మీరు క్యాబ్ ఎలాగో వస్తుంది, మీరు క్యాబ్లో బ్యాక్ సీట్లో కూర్చుంటారు. కూర్చున్నప్పుడు కూడా నెమ్మదిగా మన యొక్క శ్వాస మీద ధ్యాస పెడుతూ ఇన్హేల్ ఎలా చేస్తున్నాము, ఏ విధంగా చేస్తున్నాము, ఆ విధంగా చేయడం వల్ల అది కొంచెం మీకు మెడిటేషన్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మీరు మీరు చేసే వర్క్ వల్ల మీ ఒత్తిడి అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది. ఈ విధంగా ఈ సాధనని ఎప్పుడు ఎనీ టైం మనకి గుర్తుండాలి, మనం శ్వాస ఎలా తీసుకుంటున్నాము, ఎలా వదులుతున్నాము, శ్వాసక్రియ ఎలా ఉంది. ఇప్పుడు సపోజ్ మనకి కోపం వచ్చింది, కోపం వచ్చినప్పుడు శ్వాసక్రియ ఎలా ఉంటుంది, చాలా స్పీడ్ ఉంటుంది. స్పీడ్ ఎలా స్పీడ్ స్పీడ్గా అని చేస్తాం. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఆక్సిజన్ అనేది అంటే ప్రాణశక్తి అనేది కంప్లీట్గా వెళ్ళదు, ప్రాణశక్తి అనేది కంప్లీట్గా తీసుకోలేమన్నమాట. అలాగే మన హ్యాపీ ఫీలింగ్, మనకి చాలా హ్యాపీగా ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, శ్వాస ఎప్పుడు తీసుకున్నామో తెలీదు, ఎప్పుడు వదిలేమో కూడా తెలీదు. సో ఆ విధంగా మనం శ్వాసని అంటే మనం ఎప్పుడు ఆనందంగా ఉంటే మన శ్వాసక్రియ విధానం బాగుంటుంది. అలా కాకుండా కోపంగా ఆ టెన్షన్స్తో లేకపోతే అంటే మన పని వల్ల ఒత్తిడితో ఉన్నప్పుడు మన శ్వాసక్రియ విధానం కరెక్ట్గా ఉండదు. అది ఏమవుతుందంటే మన శరీరం మీద పడడం వల్ల అది అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. సో ఈ విధంగా శ్వాసక్రియని మనం సాధన చేయడానికి ట్రై చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు. ఫస్ట్లో అంత రాకపోయినా నెమ్మదిగా సాధన చేస్తూ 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 ఉంటే ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది. ఈరోజు కొంచెమే వచ్చింది, ఫోకస్ పెట్టలేకపోయారు, నెక్స్ట్ రెండో రోజు చేయండి, నెక్స్ట్ మూడో రోజు చేయండి. అలా చేస్తూ ఉంటే మీకు చక్కగా ఆ శ్వాసక్రియ ఎక్కడి వరకు వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ఎక్కడ శ్వాసక్రియ జరుగుతుంది అని కూడా మీరు చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్తూ ఉంటాను, మీరు వింటూ ఉంటారు, కానీ వింటే రాదండి. మనం మ్యాట్ వేసుకుని చక్కగా కూర్చుని సాధన చేస్తూ ఉంటే వస్తుంది. ఆ సాధన చేస్తేనే వస్తుంది. కానీ ఇప్పుడు మనం సపోజ్ ఒక స్వీట్ ఉంది, నేను చెప్తాను తియ్యగా ఉంది, చాలా టేస్టీగా ఉంది అని చెప్తాను, కానీ అది మీరు ఆ టేస్ట్, దాని టేస్ట్ చూసి నోట్లో పెట్టుకుని అది తీయగా ఉందా పుల్లగా ఉందా టేస్ట్ చూస్తేనే కదా దానికి మీకు తెలుస్తుంది అది తీయగా ఉందా ఎలా ఉంది అని. ఇది కూడా అంతే, చెప్పింది ఏదో సత్సంగంలో కూర్చుని వినడం అన్నట్టు, లేకపోతే నేను చెప్పింది టీవీ ముందు కూర్చుని వినడం కాదు. అది సాధన చేస్తూ ఉంటే మీకు దాంట్లో ఉన్నటువంటి అది ఏం జరుగుతుంది అక్కడ ఎలా ఉంది అన్న విషయం మీకు బాగా అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల వినడం కాదండి, చక్కగా సాధన చేసుకోండి. రోజు సాధన చేయడం అంటే ప్రాణాయామం మనకి ఎయిటీ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఓకే, భంగిమలు, యోగ భంగిమలు ట్వంటీ పర్సెంట్ ఉపయోగపడుతూ ఉంటాయి. సో అందువల్ల శ్వాసక్రియని ఎలా చేయాలో ఫస్ట్ మనం నేర్చుకోవాలి. మీరు కూడా సాధన చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.